జంగారెడ్డిగూడెం మండలం పెరంపేట గ్రామంలో ముంతా తుఫాను కారణంగా దెబ్బతిన్న పంట పొలాలను MLA Roshan Kumar శుక్రవారం పరిశీలించారు. వర్షాల కారణంగా నేల కొరిగిన వరి పంటను పరిశీలించి రైతులకు ఓదార్పునిచ్చారు. నష్టం అంచనాలు రూపొందించి ప్రభుత్వానికి నివేదిస్తామని, ప్రభుత్వం ద్వారా పంట నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు, ఆర్అండ్బి శాఖ అధికారులు తుఫాన్ కారణంగా దెబ్బతిన్న పంట నష్టాలను అంచనా వేసి రహదారుల వివరాలను నివేదికను తనకు అందించాలని ఆదేశించారు.
మరి రైతులు కానీ మామూలుగా సామాన్య మానవులు ఇబ్బంది పడకూడదని చెప్పి మరి తుఫాన్ హెచ్చరిక వచ్చినప్పటి నుంచి కూడా అందరినీ అప్రమత్తం చేస్తూ, సార్ కూడా మరి మానిటర్ చేస్తూ, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మానిటర్ చేస్తూ హెలికాప్టర్ తిరిగి మరి మనం చూసాం అంతా కూడా. ఎందుకంటే ప్రకృతి ఉగ్రరూపం దాల్చితే ఎలా ఉందో తెలుసు. మరి దానికి ధీటుగా మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు ప్రతి ఒక్కరిని అప్రమత్తం చేసి మనం చూసాం. మనం ఎవరైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతం తీసుకొచ్చి వారికి టిఫిన్, లంచ్, డిన్నర్, స్నాక్స్ వాటితో పాటు మరి ఈ యొక్క తుఫాన్ వల్ల ఎవరైతే పనులకి వెళ్లకుండా మరి పునరావాస కేంద్రాలు ఉన్నారో వారికి తలా ఒకరికి 1000 రూపాయలు చొప్పున ఇచ్చి, తలా ఒక 1000 రూపాయలు, ఇంట్లో ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే 3000 రూపాయలు, దానికంటే తక్కువ ఉంటే ప్రతి ఒక్కరికి 1000 రూపాయలు ఇచ్చి 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ పామ్ ఆయిల్, కేజీ పంచదార, కేజీ ఉల్లిపాయ, కేజీ బంగాళదుంప ఇవి ఇచ్చి డబ్బులు కూడా ఇచ్చి మరి అందరినీ కూడా మరి క్షేమంగా చూస్తుంది ఈ యొక్క ప్రభుత్వం.
3000 సార్. మనిషికి 1000.
అలాగే రైతుల విషయంలో కూడా ఇటు అగ్రికల్చర్ కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి, ఏవైతే మరి నష్టం జరిగిందో అవంతా కూడా ప్రభుత్వ అధికారులు మరి వాళ్ళంతా అంచనా వేస్తున్నారు. 1-2 రోజుల్లో అంచనా కూడా పూర్తవుతుంది. దాదాపు 1000 ఎకరాల పైన అగ్రికల్చర్ విషయంలో మరి పంట నష్టం జరిగిందని తెలిసింది. ఈ విషయంలో రిపోర్ట్ కూడా పంపిస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఇది రైతుల్ని ఆదుకునే ప్రభుత్వం. ఎందుకంటే ప్రకృతి విలయతాండం ముందు ఎవరు కూడా ఆగలేరు. కాబట్టి సో అన్నిటికి కూడా మరి ఫేస్ చేయడానికి ఈ యొక్క మంచి ప్రభుత్వం ముందంజలో ఉంది. మీరందరూ కూడా మరి ఓపికతో ఉండని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు జరిగిన నష్టానికి మేము చాలా చింతిస్తున్నాం. కానీ ప్రభుత్వం మాత్రం మీకు మంచి చేసే ఉద్దేశంలో ముందు అడుగు వేస్తుంది.
మాది 3 ఎకరాలు పోయిందండి అయ్యగారు. కొయ్యాలన్నా సార్ 12,000 13,000 దాకా అవుతుంది. గంటకు 3,000 తీసుకుంటారు గంటకండి.
ఇదంతా అసెస్మెంట్ వేస్తుంది, అంచనా వేస్తుంది ప్రభుత్వ అధికారులు. మీరు చెప్పండి.
అదే మన టైర్ బండి సార్.